Srisaila Bhramarambika Mallikarjuna Swamy ఆశీస్సులతో వైపిఆర్ బుల్స్ ఎల్చెల ప్రసన్నారెడ్డి గారు, నాదర్గుల్ గ్రామం, బాలాపూర్ మండలం, రంగారెడ్డి జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
నిలబెట్టుకున్నా ఉడకను నిలబెట్టుకున్నా.
కేక!
10 సార్లు 5 సార్లు అన్నమాట రావాలి.
శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆశీస్సులతో వైపిఆర్ బుల్స్ ఎల్చెల ప్రసన్నారెడ్డి గారు, నాదర్గుల్ గ్రామం, బాలాపూర్ మండలం, రంగారెడ్డి జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత 200 అడుగుల దూరాన్ని నిమిషం 40 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి.
ఎద్దులు ఉంటాయి కానీ ఓపిక
మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని 1 నిమిషము 40 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి.
1000 రూపాయలు 1000 రూపాయలు తీసుకుంటే ఇంకా 500.
ఆహా! కేక! ఆహా! కేక! తగ్గేదిలే. పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు. ఫైరు పెట్రోల్ లేకపోయినా మంట మండుతుంది. సూరావారిపల్లి రంచు బాదుల్లా స్వామి, చిన్న పీరయ్య స్వామి, కాసిం స్వామి, కౌడు పీర్ల పండుగ. ఆహా!
ఎడమ వైపు లాగుతున్న ఎద్దు 65 లక్షల రూపాయలు. రెండో రౌండ్ 400 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. శ్రీశైలాంబిక మల్లికార్జున స్వామి ఆశీస్సులతో వైపిఆర్ బుల్స్ ఎల్చెల ప్రసన్నారెడ్డి గారు, నాదర్గుల్ గ్రామం, బాలాపూర్ మండలం, రంగారెడ్డి జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి యొక్క జత ప్రదర్శనిస్తున్నాయి. నెమలిగుండ్ల రంగనాయకుల స్వామి ఆశీస్సులతో బొర్రా రవితేజ గారు, పుల్లల చెరువు గ్రామం, పుల్లల చెరువు గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెడీగా బయలుదేరాల. ఆహా! కేక! ఆహా! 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 కేక! మూడో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 35 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆశీస్సులతో వైపిఆర్ బుల్స్ ఏల్చెల ప్రసన్నారెడ్డి గారు, నాదర్గుల్ గ్రామం, బాలాపూర్ మండలం రంగారెడ్డి జిల్లా తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనిస్తున్నాయి. కేక! ఆహా! ఏ బిడ్డ, ఇది నా అడ్డ, సూరావారిపల్లి గడ్డ. కేక! కేక! నాలుగో రౌండ్ 800 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 10 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆశీస్సులతో YPR బుల్స్ ఎల్చెల ప్రసన్నారెడ్డి గారు, నాదర్గుల్ గ్రామం, బాలాపూర్ మండలం, రంగారెడ్డి జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి యొక్క జత ప్రదర్శనిస్తున్నాయి. ఎర్ర రవితేజ గారు, పుల్లల చెరువు గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరి రావాలి. గట్టిగా చివరికి వెళ్ళిపోతామని.
రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. శ్రీ శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆశీస్సులతో YPR బుల్స్ ఎల్చల ప్రసన్నారెడ్డి గారు, నాదర్గుల్ గ్రామం, బాలాపూర్ మండలం, రంగారెడ్డి జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి యొక్క జత ప్రదర్శనిస్తున్నాయి. మొదటి జతగా రెండవ జత వారు నెమలిగుండ్ల రంగనాయకుల స్వామి ఆశీస్సులతో బొర్రా రవితేజ గారు, పుల్లల చెరువు గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెడీగా బయలుదేరి రావాలి. జనాల్లో విధుల్లో కేకలు. అబ్బో వేట మొదలైంది. బతకండి రా బతకండి రా అంటే వినలేదు. రాత రాసిన భగవంతుడొచ్చిన ఆపలేడు. కేక. ఆరో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆశీస్సులతో YPR బుల్స్ ఎల్చల ప్రసన్నారెడ్డి గారు, నాదర్గుల్ గ్రామం, బాలాపూర్ మండలం, రంగారెడ్డి జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి యొక్క జత. కేక. వెంట పడితే కొట్టే రకం కాదు, వెంట పడి కొట్టే రకం, ఎదురు పడితే కొట్టే రకం కాదు, ఎదురెళ్ళి కొట్టే రకం. గెలుకొట్టే కొట్టే రకం కాదు, గెలుక్కుని కొట్టే రకం. తగ్గేదేలా. పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు, పైన పెట్రోల్ లేకపోయినా మంట మండుతుంది. సూరవారిపల్లి మంట మండుతుంది, అంత మిలిటరీ సరికే.
ఏదైనా కొద్దిగా దెబ్బ కొంచెం కొద్దిగా.
ఏడో రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 5 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. సమయం లేదు మిత్రమా, శరణమా. శనగబెల్ల పాయసం దబ్బిడి దిబ్బడే నూకనూకే. పొద్దుటి నుంచి రెండు డేక్షాలు పెద్ద డేక్షాలు కావుతాను. ఆహా! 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 కేక! ఆహా! ఎనిమిదవ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆశీస్సులతో వైపిఆర్ బుల్స్ ఎల్చెల ప్రసన్నారెడ్డి గారు, నాదర్గుల్ గ్రామం, బాలాపూర్ మండలం, రంగారెడ్డి జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనిస్తున్నాయి. చూడు చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలనుకోకు. 5 నిమిషాల సమయం. ఆహా! 9వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. టిఫిన్ కార్యక్రమాలు ఇంకా ఎవరైనా వచ్చేసి ఉంటే టిఫిన్ కూడా ఇంకా ఉంది. టిఫిన్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే టిఫిన్ చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. కేక, ఆహా, ఆ, ఆ. కేక, తగ్గేదేలే. సమయం 4 నిమిషాలు ఉన్నది. ఆహా, కేక, ఆహా, ఆ. కేక, ఆహా, ఆ. జనాలు ఒక్కసారి మీ నుంచి ఘనమైనటువంటి విజిల్లు కేకలేస్తే ఆ చివరికి అవలీలకు వెళ్ళిపోతాయి. మరి మీ చప్పట్లే రైతుకు చలికాలం లైలాన్ దుప్పట్లు. విజిల్లు కేకలు. ఆహా, ఆ. 10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 16 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం 3 నిమిషాలు. కేక, పీరయ్య కాడ చూడు, పీరయ్య కాడ చూడు పోయి. కేక, ఆహా, ఆహా, ఆ. నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి, ఎదురొచ్చిన వాడిని వేసుకుంటూ పోవాలి.
తగ్గేదేలే.
తగ్గేదేలే. సమయం 2 నిమిషాలు.
కేక! ఆహా! ఆ! ఆ! అబ్బో, తొక్కినాడు పో. మొత్తం ఈ ఊసరంతా ఇక్కడ తొక్కినాడు. ఆ! మీకు సమయం ఒక్క నిమిషం. 11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 55 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
కానీ హుషారు కానీ
ఆ! 30 సెకండ్లు, 20 సెకండ్లు.